ఖమ్మం జిల్లా సత్తుపల్లిలో ఓ ఇంట్లో పన్నెండు లక్షల రూపాయల విలువైన బంగారు ఆభరణాలు చోరు జరిగినట్లు బాధితురాలు సత్తుపల్లి పోలీసులకు ఫిర్యాదు చేశారు సత్తుపల్లి పట్టణంలోని కాకర్లపల్లి రోడ్లో నివాసం ఉంటున్న నరుకుల్ల లలితావతి స్నానం చేయడానికి వెళ్లే ముందు మెడలో ఉన్న బంగారు గొలుసు గాజులు ముత్యాలహారం తీసి పర్సులు పెట్టి స్నానానికి వెళ్లి తిరిగి వచ్చే వరకు ఆభరణాలు మాయమయ్యాయని ఇది తెలిసిన వారే పని అయి ఉంటుందని బాధితురాలు పోలీసులకు ఫిర్యాదు చేశారు వస్తుంటా ఆ గాజులు ఈ గొలుసు దీసా బొరుసలో పెట్టుకొని స్నానం చేసి వచ్చాక వేసుకుంటూ ఉంటాను ఇది పొద్దున్నే వచ్చి అసలు ఏడింటికాలు ఇవ్వను అమ్మాయి నేను లేకటం కూడా వేడింటికెళ్ళి ఎగుతాను ఇక ఆ తోటి ఉడిపించి ముగ్గు పెట్టేసి సామాన్ పెట్టి నువ్వు అయికా అమ్మని నేను స్నానానికి వెళ్ళిపోతాను నేను స్నానం చేసి వచ్చే వాళ్ళకి ఉండదు అప్పటికే వెళ్ళిపోతుంది ఇక అదే నేను వచ్చి మళ్ళీ స్నానం చేసి వచ్చి వేసుకుందామని చూసారు చూస్తే అసలు ఆ పరుసూ పరిచయం లేదు పరుసలు అలు గాజులు ఈ ముత్యాలకు వచ్చి పెట్టుకున్నాం మళ్ళీ వేసుకుందామని చూస్తే అసలు ఏమీ లేదు పరిచయం లేదు అప్పుడు ఎక్కడ తిరిగి ఏమీ లేదు ఇకప్పుడు కేసు పెట్టారు